ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జనవరి నెల ఇరవై తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్నా. ఈ దిన మన ధ్యానాంశము సురక్షితంగా కాపాడే దేవుడు, సురక్షితంగా కాపాడే దేవుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండము ఇరవై ఎనిమిదో అధ్యాయం ఏడో వచనం. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్లు చేయును. వారొక త్రోవను నీ మీదకు బయలుదేరి వచ్చి ఏడు త్రోవల నీ ఎదుట నుండి పారిపోదురు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించుగాక. దేవుని బిడ్డారా, దేవుని మహాకృపను బట్టి ఆ దేవుడి యొక్క నూతన సంవత్సరంలో ఈ రీతిగా మనము ప్రభువులు ఆయన వాక్యమును ఆనందించే కృప ప్రభు మనకు దయచేస్తున్నందుకే ప్రభుని ఎంతగానో స్తుతిస్తున్నాను. ప్రతి దినం కూడా దేవుని బిడ్డలైనటువంటి మీరు ఈ యొక్క అనుదినమన్నా డైలీ మన్నా తెలుగు ఇంగ్లీష్ వర్తమానాలు వింటూ అనేకులకి వర్తమానాలు పంపిస్తూ షేర్ చేస్తూ మరి సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి మరి మరి అనేక మందికి ఈ వర్తమానాలు పంపిస్తున్నందుకే ప్రభు పేరట మీ అందరికీ నా చేతులు జోడించి ప్రభు పేరట మీకు వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను. దయచేసి ఈ వర్తమానం మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ బంధువులకు స్నేహితులకు ఆ రక్త సంబంధాలు పంపించి ఈ యొక్క పరిచర్లో పాలుపంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట కోరుతున్నాను. దేవుని బిడ్డ, దేవుని వాక్యంలో మనం చూసినట్లయితే ఈ దినము మనం చదివినటువంటి భాగములో నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదు ఎదుట హతమగునట్లు చేయనని ప్రభు వాగ్దానం చేస్తున్నాడు. ఒకసారి దేవుని ప్రేమించుతున్న తన భార్యను చంపుటకు ఒక భర్త తన పాప సంతోషములకు ఆమె ఆ అడ్డుగా ఉన్నదని ఆమెను నాశనం చేయుటకు ఒక మాంత్రికుని వద్ద నుండి మంత్రించిన ఒక విషయం తీసుకుని వచ్చాడు. ఆ మాంత్రికుడి నీ భార్య దీనిని త్రాగిన వెంటనే ఆమెకు ఒక రక ఒక రకమైన మైకమును కలిగించను. చివరికి ఆమె మతి లేని స్త్రీగా ఇంట్లో నుండి పారిపోనని చెప్పాడు. అతని ఇంటికి తిరిగి వెళ్ళి దాన్ని నీళ్లలో కలిపి బలవంతంగా తన భార్య చేత త్రాగించడానికి ప్రయత్నించాడు. అతను భయంకరంగా తిట్టి కొట్టినను ఆమె త్రాగనని నిరాకరించింది. చివరికి ఆమె భరించలేక ఆమె, ప్రభువా, నేను చావడానికి భయపడను, కానీ ఒక మంతి మతి లేని స్త్రీగా రోడ్డు మీద పరిగెత్తలేను, నేను మరణించలేను, లేక ఈ విషయం పని చేయకూడదని ప్రార్థించింది. ఆ తర్వాత ఆమె భయం లేకుండా దాన్ని త్రాగింది. ఆమె ఇంట్లో నుండి పారిపోతుందనే ఉద్దేశంలో భర్త ఎంతో ఆనందంగా ఆమెను చూచాడు. కానీ అకస్మాత్తుగా భర్త అరవడం ప్రారంభించాడు. తన భార్యలో ఏ మార్పునైతే ఎదురు చూస్తున్నాడో అది అతనిలో కలిగింది. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవుని బిడ్డ, ఈ సమయంలో నీకు వ్యతిరేకంగా ఎవరు ప్రయత్నం చేస్తున్నారో, ఏ రకంగా నీ మీదకి వస్తున్నారో శత్రువులు, వారిని నీ ఎదుటనే హతమగునట్లు చేసి వారిని వేరొక మార్గమున పారిపోయేటట్టు ప్రియప్రభు చేయగలడు. దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా వస్తున్న వారికి ఇది జరుగుతుంది. మీకు వ్యతిరేకంగా ఏర్పడి ఏ ఆయుధము వర్ధిల్లదు. అపవాది ఒక చిన్న స్వరం నుండి ప్రవేశించవచ్చును, చిన్న ద్వారము నుండి ప్రవేశించవచ్చును. కానీ అతడు ఏ వివిధ దిశల్లో తరిమివేయబడతాడు. సర్వశక్తిమంతుడైన దేవుని ఆశ్రయం కలిగిన వారికి ఏ హాని కలుగదు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. దేవుని బిడ్డ, నిన్ను నిందిస్తూ, నిన్ను అపహసిస్తూ నీ మీద చెలరేగుతున్న శత్రు సమూహాన్ని ప్రియప్రభు నీ మీద నుంచి తొలగించబోతున్నాడు. ఈ వాగ్దానం పట్టుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయ దేవుని బిడ్డారా. దేవుని వాక్యం మరొక వచనం మనం చూసినట్లయితే కీర్తన గ్రంథం తొంభై ఒకటి కీర్తన మూడో వచనంలో, వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును. అనేక సంవత్సరాల క్రితం ఒక నగరంలో ఒక క్రైస్తవ పోస్ట్ మాస్టర్ ఉండేవాడు. ప్రతిదినం ఉదయం మరియు సాయంత్రం వారి గృహంలో కుటుంబ ప్రార్థన జరిపించేవారు. సంతోషంగా ఉన్న ఆ కుటుంబం చూచి వారు పొరుగింట్లో ఉన్న ఒక వ్యక్తి అసూయతో వారిపై చేతబడి చేయించి వారిని నాశనం చేయాలని అనుకున్నాడు. అతను ఒక మంత్రవాదిని కలిసి అతను చాలా డబ్బు ఇస్తానని వాగ్దానం చేశాడు. ఆ మంత్రవాది ఒక శక్తివంతమైన దురాత్మల సమూహం ఆ భక్తి గల కుటుంబం మీద పంపించాడు. అప్పటి వరకు ఆ దురాత్మల ఆ మాంత్రికుని ఆజ్ఞ ప్రకారం నడుచుకున్నవి. కానీ ఈసారి ఆ దురాత్మలు వారిని ఏమీ చేయలేక వెంటనే తిరిగి వచ్చి, మమ్మల్ని దయతో వేరే గృహం పంపించండి, వారి గృహం చుట్టూ ఎల్లప్పుడూ అగ్ని ప్రాకారం ఉన్నది, అది మమ్మల్ని కాల్చేస్తుంది కనుక మేము అక్కడికి వెళ్ళలేమని చెప్పిందంట. దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని బిడ్డ, నీ గృహంలో కుటుంబ ప్రార్థన ఉందా? ఉదయ ఉదయ సాయంకాలాలు కుటుంబ ప్రార్థనలు, వాక్యధ్యానం, స్తుతులు ఉంటున్నాయా? అలా ఉన్నట్లయితే దుష్టుడు ఎన్ని రకాలుగా ప్రయత్నించినా, శత్రువు ఏ రీతిగా మంత్రతంత్రాలు నీ మీద ప్రయోగించినప్పుడు కూడా నీ గృహం చుట్టూ కూడా అగ్ని ప్రాకారం ఉంచబడుతుంది. దేవునికి స్తోత్రములు కాక. మాంత్రికు నోట నుండి ఎటువంటి జాబు విని ఆ అటువంటి మాంత్రికు నోట నుండి అటువంటి జాబు విని ఆ పొరుగింటి వ్యక్తి ఆశ్చర్యపోయాడు. అతను దానికి కారణం తెలుసుకున్నట్టుకు తానే ఓ ఆ పోస్ట్ మాస్టర్ గృహమునకు వెళ్ళి దురాత్మ శక్తులు ఆ ఇంటిని ఏమి చేయలేకపోవటం కారణం ఏమిటని ఆయన అడిగినప్పుడు ఆ పోస్ట్ మాస్టర్ దేవుని ప్రేమను గురించి మరియు ఆయన పరిశుద్ధ సన్నిధి వారు రక్షించినని చెప్పాడట. దేవుని స్తోత్రము కనుక కలుగును గాక. అవును, ఈ లోకంలో ఉన్నవానికంటే మీ ఇంట్లో నివసించిన ప్రభువైన యేసు గొప్పవాడు. ఆయన సర్వశక్తి గల దేవుడు. మీరు మీ జీవితంలో యేసుపురం కలిగి ఉన్నట్లయితే ఇప్పుడే ఆయనను ఆ పేరు పెట్టి పిలవండి. ప్రభువా, నా హృదయంలోకి రా, నా హృదయంలో జీవించు, నా గృహంలో ఉండని ప్రభును ఆహ్వానించు. నిశ్చయముగా ఆయన వచ్చి మీతో నివసిస్తాడు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక.
దేవు ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమున వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నావు నాయన. మీరెంతైనా నమ్మదగిన దేవుడు, గొప్ప దేవుడు తండ్రి. ఇదిగో మీరు ఉదయ కాలంలో మీరు మాకు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానాన్ని బట్టి నేను స్తుతిస్తున్నాను తండ్రి. శత్రువు నాయన మరి ఎన్ని రకాలుగా మా మీద చెలరేగినా కూడా మరి శత్రుకాలు లయపరిచే దేవుడు నాయన. ఈ వర్తమానం వింటూ అనేకలు షేర్ చేస్తూ లైక్ చేస్తూ ఈ పరిచయలు క్రమంగా పాలు పంపులు పొందుతున్నట్టు మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరం అనే దాయక్రీటని బిడ్డలకు ధరింపచేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకున్నాను. ఏ గృహంలో అయితే వ్యాధి బాధలతో, సమస్యలతో, కష్టాలతో, వేదనలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పులతో బాధపడుతున్నారు, ఈ నెలలో ఒక అద్భుతం జరిగించి వారి సమస్యల నుంచి, వ్యాధి బాధల నుంచి విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. దేవానికి వందనాలు చేయండి. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి. స్వదేశ విదేశాల్లో నాయన ఉద్యోగాలకు తిప్పలు పడుతున్న ఏమని బిడ్డలకి ఈ నెలలో అద్భుతంగా కార్యం జరిగించుకుని తండ్రి నాయన వారు అర్హత మించిన ఉద్యోగాలు వచ్చిన గాక. వివాహం కాకుండా అనేక సంవత్సరాలు వెంటబడి ఉన్నటువంటి బిడ్డల కోసం ప్రత్యేకంగా నీ పాద పద్మం దగ్గర మొరపెడుతున్నాం తండ్రి. ఏకాంగులం సంస్థలుగా చేదిన వాగ్దానం నెరవేర్చుకొని ఈ సంవత్సరం ఒక అద్భుతం జరిగించిన చక్కని నాయన మరి వివాహ వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఈ నెలలో ఘన ఘనముగా జరుగునుగాక. మా తండ్రి Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు పరిచయం చేసిన దీనదాస్తును, దాస్తురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని నెలలో వారి యొక్క ప్రతి అవసరత తీర్చండి ప్రభా. అనేక మంది దైవజనులు వారి బిడ్డలు కట్టాల్సిన ఫీజుల విషయంలో సహాయం చేయండి. కొంతమంది నాయన మరి వారి గృహాల్లో వ్యాధులతో, సమస్యలతో బాధపడుతున్నాను ఆయన. మరి తండ్రి మరి సేవలో కూడా ఎన్నో ఆటంకాలు శత్రువులు కలిగిస్తున్నాడు ప్రభా. మీరే కార్యం జరిగించుకోండి. మందిరాలు యేసునామములో ఈ సంవత్సరం కట్టబడునుగాక, అద్భుతాలు జరుగునుగాక, ఆశ్చర్యకార్యాలు జరుగునుగాక. మా దేశాన్ని, మా దేశ ప్రజలను, ప్రపంచ దేశాన్ని, మా నాయకులను, ప్రపంచ నాయకులు దీవించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ ఈ దినమంతటిలో బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి రాకపోకల్ని సరిదించమని, దూతలు కావలించమని యేసయ్య పరిశుద్ధ నామమున స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.